హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది వ్లాగ్స్ షేర్ చేసి మీతో మాట్లాడి. సో ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. నేను ఎప్పటికప్పుడు ఇంట్రెస్ట్గా తీస్తాను, తీయడానికైతే తీస్తున్నాను వ్లాగ్స్ అన్నీ కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. అవి ఎడిట్ చేసి పోస్ట్ చేసే టైంకి ఇక ఇంట్రెస్ట్ రావట్లేదు, అవి పెండింగ్ అయిపోతున్నాయి. ఇక ఇప్పటికీ చాలా లేట్ అయిపోయింది. మొన్న ఫెస్టివల్వి ఎక్కువగా కూడా తీయలేదండి, జస్ట్ 3 తీసుంటాను, 3-4 అంతే. ఆల్రెడీ నేను అరిసెల వీడియో అయితే పెట్టాను. తర్వాత భోగి పండగ రోజు 2 డేస్ది, తర్వాత అమ్మ పికిల్ అది పెట్టిందనమాట. అమ్మ వాళ్ళు షిరిడి టూర్ వెళ్ళేది కూడా ఉంది. అంటే ఆల్రెడీ వెళ్ళారులేండి, జనవరి 19th వెళ్ళారు, 5 డేస్ తర్వాత వచ్చేసారు. నన్ను రమ్మని అన్నారు కానీ నేను వెళ్ళలేదు. సో 2 టైమ్స్ అరుణాచలం, అలాగే షిరిడి, లాస్ట్ ఇయర్ అరుణాచలం, అలాగే ఈ ఇయర్ షిరిడి, ఈ 2 సార్లు కూడా నేనైతే వెళ్ళలేదండి. సో దానికి రీజను నాకు కొంచెం ఎక్కువగా కూర్చున్నా నుంచున్నా కూడా నాకేంటంటే బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. దానివల్ల కూడా నేను కొంచెం ఈ బ్లాగ్స్ తీయడం, ఎడిట్ చేయడం, పోస్ట్ చేయడం, ఇంట్లో వర్క్ ఇదంతా కూడా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఇంకొంచెం ఏంటంటే నేనంత కష్టపడి తీసి పెట్టినా కూడా అసలు కనీసం వ్యూ అనేది అయితే రావట్లేదు. సో దానివల్ల నేను పెట్టాలంటే నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇంకొకటి వచ్చేసి నేను కొలాబ్ వీడియోస్ అయితే చేస్తున్నానండి. అమెజాన్ బ్రాండ్కి నేను 3 ఇయర్స్ నుంచి నేను కొలాబ్ ఉన్నాను కాబట్టి వాళ్ళతో నేనైతే అవి కంపల్సరీగా ఎవ్రీ మంత్ నేను ప్రోడక్ట్స్ చూపించి రివ్యూ అనేది చేయాల్సి ఉంటుంది. సో ఇక అందుకని ఎక్కువగా అవే వస్తున్నాయి వీడియోస్. చాలామంది అడిగారంట, అమ్మ వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎక్కువగా ప్రోడక్ట్స్ వీడియోసే పెడుతున్నాను కదా, వ్లాగ్స్ పెట్టట్లేదని చెప్పి. సో ఇదన్నమాట రీజను. ఇక్కడ భోగి పండగకి ముందు రోజు వ్లాగ్ అండి ఇది. ముందు రోజు వ్లాగు, నెక్స్ట్ డే మళ్ళీ పండగ భోగి రోజు మార్నింగ్ వరకు ఎడిట్ చేశాను ఇది. ఇంకా ఆ డే అంతా ఈవినింగ్ వరకు తీసింది, ఇంకా లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి అది మళ్ళీ మీకు ఈ వీడియో తర్వాత అది పెడతాను నేను. ఇక్కడ ఏంటంటే నాన్నగారు తెలిసిన వాళ్ళ చుట్టాల ఇంట్లో, అంటే పిన్ని వాళ్ళ ఇంట్లో అక్కడ వాళ్ళకి ఆవు ఉంటే ఆవు పేడ తీసుకొచ్చారు. ఇక్కడ అక్క నేనైతే అవి చేసామండి, గొబ్బెమ్మలు చేసాము, పెడుతున్నాము. మా వారు వచ్చి పక్కన కూర్చున్నారనమాట. అమ్మేమో వీడియో తీస్తుంది. మేము ఇక్కడ ఇవన్నీ ముగ్గు వేసేసి చక్కగా పసుపు కుంకుమ వేసి పెడుతున్నాము, చేస్తున్నాము ఇవన్నీ. మా వారు ఏంటంటే మా పెద్దబాబు వీడియో కాల్ చేశాడనమాట. వాడు ఆ రోజు పండగ ముందు రోజు, భోగి ముందు రోజు నైట్ వాడు టికెట్ అనేది బుక్ చేసుకున్నాడండి రావడానికి ఇక్కడికి అమ్మ వాళ్ళ ఇంటికి. నేను ఒక 3 డేస్ ముందు వెళ్ళాను. నేను వెళ్ళిన 2 డేస్ తర్వాత మా హస్బెండ్ వచ్చారు. అట్లా ముగ్గురం అట్లా విడివిడిగా వచ్చామన్నమాట ఈసారి ఫెస్టివల్కి అమ్మ వాళ్ళ ఇంటికి. సో ఏమైందంటే ఇక అక్కడ చేసిన దాకా ఉన్నారు ఆయన, వీడియో కాల్ మాట్లాడారు మా బాబుతోటి. కొద్దిసేపు అక్క అక్కడ కింద పడిందనమాట గొబ్బెమ్మలు చేసేటప్పుడు, అక్కడ కొద్దిసేపు నవ్వుకున్నాము. మా వారు కూడా నేనేమో బిజీగా అవి చేస్తూ ఉంటే ఫోటో తీసేటప్పుడు బలవంతంగా తనకెళ్ళి తిప్పుకొని తల పట్టుకొని మరీ తిప్పుకొని ఫొటోస్ తీసుకుంటున్నారనమాట. నవ్వుకున్నాము. ఏంటంటే ఇన్స్టాలో ఒక రీల్ గుర్తొచ్చింది, అదే చెప్పుకుంటూ అక్కకి నవ్వానమాట. అది కోతి యాపిల్ తినేటప్పుడు దానికి ఎదురుగా ఉన్న కోతి తల చేత్తో పట్టుకొని మరీ తినే చూపిస్తుంది కదా, సేమ్ ఏంటి అలాగ నువ్వు ఫోటో తీసేటప్పుడు మరీ తల నీకెళ్ళి తిప్పుకొని మరీ ఫోటో తీసుకుంటున్నావు అని చెప్పేసి నవ్వు వచ్చింది. సో అదనమాట. ఇక్కడ ఏంటంటే ఇక ముగ్గు వేయడానికి కూర్చోమండి. అప్పటికి టైం వచ్చేసి 7 అవుతుంది. 6కి స్టార్ట్ చేసాము మేము గొబ్బెమ్మలు అవి చేయడానికి. అప్పటికి స్టార్ట్ చేస్తే 7:30 8 అట్టా అయిందనమాట. సో ఇక్కడ ఏంటంటే అమ్మ కూడా వచ్చిందండి. ఇక్కడ అక్క ఏమో ముగ్గు వేస్తుంది. ఎప్పుడు కూడా అక్క వేస్తుంది ఆ గొట్టంతో, తాబేలు ముగ్గు, పద్మ ముగ్గు అన్నీ కూడా అక్కే వేస్తుంది. నేనేంటంటే పక్కన అక్కకి హెల్ప్ చేస్తుంటా అనమాట. అంటే నేను ట్రై చేద్దాం అనుకుంటా కానీ ఎందుకులే అక్క వేస్తుంది కదా నాకంటే బాగా అని చెప్పి అక్కనే వేయమంట. ఇక లాస్ట్ ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత ఇక్కడ పసుపు కుంకుమ అది వేసేసి గొబ్బెమ్మలు పెట్టి పువ్వులు అవన్నీ పెడతాం కదా, ఇక అదైతే చేస్తున్నాము. చామంతి పూలు, బంతి పూలు ఇవన్నీ ఇక బయట నుంచి తీసుకొచ్చామండి. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గులాబీ చెట్టు ఉంది, గులాబీ పూలు ఉన్నాయి, కొన్ని చుక్కమల్లి పూలు ఉన్నాయి. అవి గొబ్బెమ్మల దగ్గర పెట్టిన అంత నిండుగా ఉండవు కదా. మందార పూలు అవి పెట్టడానికి కూడా ఏంటంటే అమ్మ వాళ్ళు అవి గుబురుగా ఎదిగి పాములు వచ్చాయని చెప్పి అవన్నీ పెద్ద పెద్ద కొమ్మలన్నీ నరికేపిచ్చేసారు. అవి ఇగుర్లు పెట్టుకుంటూ వచ్చాయి పువ్వులు. అవి ఏంటంటే నైటు మొగ్గలే ఉంటాయి కదా, నెక్స్ట్ డే మార్నింగ్ కదా విచ్చుకునేది మందార పూలు. అందుకని చెప్పి ఇక బంతి పూలు, చామంతి పూలు మేము బయట నుంచి తీసుకొచ్చినాము, పెట్టాము. అవే గేట్ దగ్గర నుంచి చూసారు కదా, గేట్ దగ్గర నుంచి లోపట గులాబీ చెట్టు వరకు పొడవుగా అక్క వేసిందనమాట ఈ ముగ్గులన్నీ. చాలా ఓపికగా 6కి స్టార్ట్ చేస్తే 8, 8:30 అయింది. సో అప్పటికే మా వారు ఆఫ్టర్నూన్ అప్పుడే డాకు మహారాజు మూవీకి టికెట్ బుక్ చేశారనమాట నైట్ 9కి ఫస్ట్ షోకి. సో ఇక్కడ వచ్చేసి ఇక మేము మూవీకి అయితే వచ్చేసామండి సత్తుపల్లి. మా వారేంటంటే బాలకృష్ణ అంటే చాలా ఇష్టం. ఆయన మూవీస్ అంటే చాలా ఇష్టం. ఫ్యాన్ అనమాట ఆయనకి. ఎవ్వరు హీరోస్ మూవీస్ రిలీజ్ అయినా ఏ మూవీకి తీసుకెళ్ళరు. బాలకృష్ణ మూవీ రిలీజ్ అయిందంటే నేను రాను అన్నా కానీ మరీ తీసుకొని వెళ్తారనమాట. సో ఇక డాకు మహారాజు బాగుంటుంది అనేసి ఇక వెళ్ళాము. అంటే టాక్ బాగుంది, మార్నింగ్ నుంచి చూసిన వాళ్ళు ఉంటారు కదా, రివ్యూ ఉంటుంది కదా. సో నైట్ ఇక బాగున్నా బాగోపోయినా ఇక మా వారు కంపల్సరీగా వెళ్ళాల్సిందే, తీసుకెళ్తారు. అది మ్యాటర్ పక్కన పెడితే. సో నిజంగానే మూవీ అయితే చాలా బాగుందండి. సో లాస్ట్ చాలా బాగుంది. ట్విస్ట్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయము. అంటే ఫస్ట్ నుంచి మనం అనుకున్నది ఒక్కటైతే, బట్ అది కొంచెం ఆపోజిట్గా ఉంటుంది లాస్ట్ ట్విస్ట్ అయితే. సో ఎంతమంది చూసారనేది నాకు ఈ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో చాలా బాగుంది మూవీ. తర్వాత ఇక నైట్ మేము వచ్చేసరికి 12, 12:30 అయిందనుకుంటా. సో అమ్మ వాళ్ళు అయితే పడుకోలేదు మేము వచ్చే వరకు కూడా. ఇక వాళ్ళకి మేము వచ్చిన దాకా టెన్షన్ అనమాట, నైట్ టైం కదా. సో తర్వాత మూవీ గురించి అయితే మాట్లాడుకున్నామండి. అమ్మ వాళ్ళు అడిగారు మూవీ ఎలా ఉంది ఏంటని చెప్పి, బాగుందని చెప్పాము. మంచి మెసేజ్ అయితే ఉందండి మూవీలో. ఆల్రెడీ అందరూ చూసేసే ఉంటారు కాబట్టి నేను వ్లాగ్ లేట్గా పెట్టాను. సో ఇప్పుడైతే అందరూ చూసేసే ఉంటారు కాబట్టి ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి, అందరూ చూసారా లేదా అనేది. సో చాలా బాగుందండి మూవీ. తర్వాత మా పెద్ద బాబు అయితే ముందు రోజు భోగి ముందు రోజు నైట్ వచ్చాడనమాట. నైట్ జర్నీ నెక్స్ట్ డే మార్నింగ్కి వచ్చేసాడు. ఇక్కడ ఏంటంటే అమ్మ కొంచెం హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పేసి తను రెడీ అయింది. వాడు అప్పుడే లేచాడు అనమాట. వాడు ఎర్లీ మార్నింగ్ 4:30కో ఏమో వచ్చినట్టున్నాడు, పడుకున్నాడు. పడుకొని వాడు 8 కల్లా లేచినట్టున్నాడు, 7:30 8కి. ఇక వాడు బయటకు వచ్చాడనమాట. అమ్మ అప్పుడే రెడీ అయింది హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పేసి సత్తుపల్లి. ఇక వాడితో మాట్లాడుతున్నారనమాట. అమ్మ చాలా ఇష్టం కదా వాడంటే, మనోడంటే, చక్కగా ముద్దు పెట్టుకొని తీసుకొచ్చి ఉయ్యాల్లో కూర్చోబెట్టి ఇద్దరు చూసారా అమ్మమ్మ తాతగారు. అది ముఖం మీద వాడికి చిన్న పింపుల్స్ వచ్చాయి, వచ్చాయి ఏదన్నా రాసుకో అని చెప్తున్నారనమాట. నేనేమో మూవీ ఎలా ఉంది అని చెప్పేసి రివ్యూ చెప్పమని నేను అడిగితే సూపర్ సూపర్ అంటున్నారు అంతే, ఇంకా వేరే మాట ఏమి లేదంట, బాగుందంట.
ఏంటమ్మా
గోడ కొట్టిన బంతి లాగా వచ్చా.
గోడ కొట్టిన బంతిలాగా వచ్చినవా? డాక్టర్ గారు లేరా? డాక్టర్ గారు లేరా?
లేరమ్మా.
ఫెస్టివల్ కదా అందుకే హాలిడేనేమో మరి పండగ వెళ్ళిన తర్వాత.
ఈ పండగ 3 రోజులు కూడా సెలవు లేకపోతే ఎట్టా?
చట్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. పల్లీలు కొబ్బరి కలిపి చట్నీ చేసింది అక్క, పచ్చడి చేసింది. సో దీనికి ఇప్పుడు తాలింపు.
సో అమ్మ వచ్చేసి ఆయుర్వేద మందులు యూజ్ చేస్తున్నారండి కీళ్ళ నొప్పులకి. అవి కొంచెం యూజ్ చేసిన తర్వాత కొంచెం పెయిన్ రిలీఫ్ ఉందని చెప్పేసి, వేరే మెడిసిన్స్ అవి ఇంతకుముందు వాడినప్పుడు కొంచెం అవి పెయిన్ కిల్లర్స్ ఇంకా వేరే హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పేసి అవి మానేసి ఈ ఆయుర్వేద మెడిసిన్స్ అయితే తీసుకుంటున్నారనమాట. మందుల కోసం అని చెప్పేసి వెళ్ళారు, కానీ వాళ్ళు ఫెస్టివల్ లీవ్స్ తీసుకున్నారని చెప్పేసి డాక్టరు మళ్ళీ గోడ కొట్టిన బంతిలాగా వచ్చేసానని చెప్తుందమ్మ. సో తర్వాత వచ్చి ఇక్కడ ఇడ్లీ కుక్ అయిందండి, వేడి వేడిగా పొగలు వచ్చేస్తున్నాయి. అప్పుడే స్టవ్ మీద నుంచి తీసేసి ఇక మా వారికైతే వడ్డిస్తున్నాను, ముందు పెట్టేస్తున్నాను ప్లేట్లో. మా అక్క అప్పటికి పల్లి చట్నీ చేసి తాలింపు పెట్టేసింది. సో ఇంకా నేను అందులో చక్కగా కారప్పొడి వేసి టమాటా పికిల్ కొద్దిగా వేసి నెయ్యి వేస్తున్నాను మా వారికి ఇవ్వడానికి. అంతకుముందే అమ్మ వాళ్ళు పికిల్ పెట్టారండి. అంటే నేను వెళ్ళిన నెక్స్ట్ డే రోజు అనమాట, ఫెస్టివల్కి వెళ్ళిన నెక్స్ట్ డే రోజు టమాటా పికిల్ షిరిడి టూర్ తీసుకువెళ్ళడానికి అని చెప్పేసి ఆ పికిల్ పెట్టారు. తర్వాత ఇంట్లో కానీ లెమన్ పికిల్ పెట్టారు. సో అది నేను తర్వాత షేర్ చేస్తాను ఎలా పెట్టింది అమ్మ అనేది. అక్క ఇక్కడ టమాటా చారు పెట్టేసి ముద్దపప్పు ఉడికిచ్చేసి అది ఒక బౌల్లో పెట్టేసి వెళ్ళిందండి. ఇక నేను బాత్ చేసేసి వచ్చి పూజ చేసుకుంటాను, మిగతాది నువ్వు చెయ్యి అని చెప్పి నేను బెండకాయ ఫ్రై చేసి రైస్ వండేసానండి. సో ఇక అందరము ఒక దగ్గరే ఉంటే లేట్ అయిపోతుంది కదా వర్క్. ఫెస్టివల్ రోజు ఇంకా మనకి ఎక్స్ట్రా వర్క్ ఉంటుంది. అటు పూజ చేసుకోవాలి, ఇంట్లో వర్క్ చేయాలి, టిఫిన్ చేయాలి, వంట చేయాలి, అన్నీ ఉంటాయి కదా. సో అక్కనేమో నేను ఇవి చేస్తాను, నువ్వు వెళ్ళి స్నానం చేసి వచ్చి పూజ చేసుకో అని చెప్పి చెప్పాను. ఇక్కడ వచ్చేసి నేను ఈ బెండకాయ ఫ్రై అయితే చేసేసానండి. ఇది కంప్లీట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ ఇక్కడ నుంచి ఈవినింగ్ వరకు తీసిన వ్లాగ్ అయితే మీకు ఈ వ్లాగ్ తర్వాత పోస్ట్ చేస్తానండి. సో ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. సో వ్లాగ్ చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఓకేనండి, బాయ్, టేక్ కేర్.